అవినీతి రహిత వివాదరహిత కోవూరికి కట్టుబడి ఉన్నాం. అక్రమాలకు విలేఖరులు కంచుకోటలాగా నిలబడ్డారు. సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి. కోవూరు నియోజకవర్గంలో అవినీతికి తావులేదు. అవినీతి రహిత వివాదరహిత కోవూరు ధ్యేయంగా పనిచేస్తున్నామని, దీనికి స్థానిక విలేకరులు కంచుకోటలాగా నిలబడి సమాచారం ఇవ్వటం గర్వకారణమని వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి అన్నారు. నెల్లూరు జిల్లా కొడవలూరు మండలం ఎల్లైపాలెం పంచాయతీలో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా ఇంటింటికి తెలుగుదేశం కార్యక్రమంలో ఆమె పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఇంటింటికి వెళ్లి ప్రజలకు ప్రభుత్వ పథకాలు అందుతున్నాయా, సమస్యలు ఏమైనా ఉన్నాయా అని తెలుసుకున్నారు. సమస్యలు చెప్పిన ప్రజలకు వెంటనే పరిష్కరించాలని సంబంధిత అధికారులకు ఆదేశించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, గడిచింది ఒక సంవత్సర కాలమే, ఇంకా నాలుగు సంవత్సరాల కాలముంది. చెప్పిన హామీలన్నీ ఒక్కొక్కటిగా కూటమి ప్రభుత్వం అమలు చేస్తుందన్నారు. నియోజకవర్గంలో ఏదైనా సమస్య ఉంటే అధికారులు, నాయకులు పనిచేయకపోతే తమ దృష్టికి తీసుకురావాలని చెప్పారు. ఎన్టీఆర్ నగర్ కాలనీలో నివేశ స్థలాలు, డ్రైనేజ్ వంటి సమస్యలు ఉన్నాయని వీటిని పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. అదేవిధంగా కోవూరు నియోజకవర్గంలో చికెన్ వ్యర్థాల తరలింపును తొంభై శాతం అరికట్టామని, తరలిస్తున్న వాహనాలతో పాటు గుంటలు సాగు చేస్తున్న వారిపై కూడా చర్యలు తీసుకోవాల్సిందిగా ఆదేశించామన్నారు. పీడీఎఫ్ బియ్యం తరలింపు ఇంకా ఏ మాఫియా అయినా తమ దృష్టికి వస్తే ఉపేక్షించేది లేదన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
తీసుకొని చెప్పడం జరిగింది. దానికి ఒక క్లాజ్ ఉందంట. పంచాయతీ ఎలక్షన్స్ నోటిఫికేషన్ వచ్చినప్పుడు నాలుగు నెలల ముందర వస్తుందంట, ఆ టైంలో దాన్ని చేయొచ్చు అని చెప్పి కలెక్టర్ చెప్పడం జరిగింది. తప్పకుండా అది కూడా ఆ పంచాయతీ సెపరేషన్ కూడా తప్పకుండా చేస్తాం.
మేడం మేడం పీడిఎస్ రైస్ అక్రమ రవాణా ఎక్కువ జరుగుతుంది కోవూరు నియోజకవర్గం.
ఎక్కడ
పీడిఎస్ రైస్ ఇటీవల చంద్రశేఖరపురంలో ఒక రైస్ మిల్ సీజ్ చేశారు. ప్రస్తుతానికి ఇక్కడ ఒక రైస్ మిల్ ఉంటే ఆ రైస్ మిల్ పెద్ద ఎత్తున దాదాపు యాభై వంద టన్నుల రైస్ ప్రజెంట్ స్టాక్ ఉందని చెప్పి రెవెన్యూ ఇప్పుడే చెప్పారు. మీరు ఒకసారి చూస్తే బాగుంటుంది.
కోవూరు నియోజకవర్గంలో ఎక్కడ అవినీతి జరిగినా ఉక్కు పాదం మోపడానికి వాళ్ళు ఎవరు, ఏంటి, ఏ పార్టీ ఎవరు, ఏ నాయకులు, ఎంత పెద్ద నాయకులు అని ఒక్క నిమిషం కూడా ఆలోచించను. ఏ గొడవ వచ్చినా, ఏవి ఇలాంటివి జరిగినా ఇమీడియట్ గా వాటిల్ని అణిచివేస్తాం. చంద్రశేఖరపురంలో పట్టుకునింది ఇప్పటికీ వదలలేదు.
ఇప్పుడు ఇక్కడ ఒక దగ్గర
ఈరోజు ఇంకా మీరు ఏదో చెప్తున్నారు, ఈయన ప్రెస్ లో చెప్తున్నారు ఇప్పుడు దాన్ని దాన్ని బట్టి నేను పట్టుకునే తలక అది వెళ్ళిపోయి ఉంటది.
మేడం
కాబట్టి
లేదు మేడం, ఒక రైస్ మిల్లులో యాభై టన్నులు స్టాక్ చేసి పెట్టుకుంటారు.
అది నేను ఇమీడియట్ గా ఇప్పుడు ఎంఆర్ఓ గారిని పంపించి దాన్ని కన్క్లూడ్ చేపిస్తాను.
మేడం మేడం చికెన్ వ్యర్థాలు కూడా వస్తున్నాయి మేడం.
చికెన్ వ్యర్థాలు మేము సహాయశక్తుల ఎక్కడంటే అక్కడ ఆపుతున్నాం, కానీ ఏదో ఒక దగ్గర నుంచి కోవూరు కాన్స్టిట్యున్సీలో నైంటీ పర్సెంట్ చికెన్ వ్యర్థాలని ఆపేశాం. ఆ పది పర్సెంట్ చెప్పాలంటే ఏ నాయకులతోనో ఏ ప్రెస్ వాళ్ళతోనో లాలీచులు పడి వాళ్ళు తీసుకొచ్చుకుంటున్నారు మాకు తెలవకుండా. తెలిసినప్పుడు ఇమీడియట్ గా వాళ్ళని స్టాప్ చేస్తున్నాం, కేసులు పెడుతున్నాం. ఇప్పటికైతే అసలు కొన్ని కొన్ని వెహికల్స్ అయితే కేసులు కూడా బుక్ చేయలేదు, చేస్తే వెనకాల తీసుకెళ్ళిపోతున్నారని చెప్పి. అసలు ఇప్పుడు ఫిషరీస్ వాళ్ళకి కూడా నేను ఒక ఇది ఇవ్వడం జరిగింది. అసలు ఎవరైతే రైతులు వేస్తున్నారో వాళ్ళని కూడా తీసుకొచ్చి ఒక మీటింగ్ పెట్టి వాళ్ళతో కను వాళ్ళతో కోఆర్డినేట్ చేసుకొని ముందు రైతుల్ని ఆపించాలని చెప్పి కూడా నేను కోరుకుంటున్నాను. వాళ్ళని ఆల్రెడీ ఆదేశించడం జరిగింది. ఇటువంటి ఉంటే తప్పకుండా నీతి నిజాయితీతో ఏ ప్రెస్ రిపోర్టర్లైనా ఎవరైనా నా దగ్గరికి తీసుకొస్తే నాకు తెలియకుండా జరిగితే దాన్ని ఇమీడియట్ గా యాక్షన్ తీసుకుంటాను. ఎందుకంటే ప్రతి ఒక్కరికి తెలుసు, కోవూరు నియోజకవర్గంలో ఉన్న ఆఫీసర్లకు కానీ పోలీసుకు కానీ అందరికీ తెలుసు నేను అవినీతి ఒప్పుకోను అని, నాయకులకి కూడా తెలుసు. కాబట్టి ఎవ్వరు కూడా ఎవరిని మభ్య పెట్టలేరు. ఇక్కడ ఓపెన్ గా చెప్తున్నా నేను, అవినీతి అనేది ఉండకూడదు ఎవరైనా కానీ, ఏ పార్టీ వాళ్ళైనా కానీ. ఇప్పుడు జరిగింది ఒక్క సంవత్సరమే, జరగాల్సింది నాలుగు సంవత్సరాలు ఉంది. అండ్ మన ఈ ప్రోగ్రామ్ ఒక నెల రోజులు జరిగింది, ఒక్క రోజే, ఇది రెండో రోజు. ఈ రెండు రోజుల్లోనే జనము ఎంతో సంతోషంగా దీంట్లో పాల్గొనడం జరిగింది. ప్రతి ఒక్క నాయకులు దీంట్లో పాల్గొన్నారు. అందరూ దాన్ని ప్రతి ఇంటికి వెళ్తున్నాం, గడప గడపకి వెళ్తున్నాం. ఈ పార్టీ ఆ పార్టీ అనే ఉద్దేశం మాకు లేదు. ఎందుకంటే గత ప్రభుత్వంలో తెలుగుదేశం, ఇప్పుడే ఇక్కడ ఈ ఎస్టీ కాలనీలో చాలా మంది చెప్పారు, అమ్మా మేము తెలుగుదేశం ప్రభుత్వం అని చెప్పి మాకు ఒక్క ఇల్లు కూడా లేదు, ఒక్క స్థలం కూడా లేదు, ఉన్న పెన్షన్లు కూడా తీసేశారు, కేసులు పెట్టారని. కానీ ఈ ప్రభుత్వంలో ముఖ్యంగా మీరు ఈరోజు కోవూరు కాన్స్టిట్యున్సీలో తీసుకోండి, పోలీస్ స్టేషన్లో ప్రతి మండల పోలీస్ స్టేషన్లో కనుక్కోండి ఎన్ని కేసులు బుక్ అయి ఉన్నాయో. మేమే కానీ కేసులు పెట్టాలి అనే ఉద్దేశమే కానీ ఉంటే ఈ పాటికి పోలీస్ స్టేషన్లో పట్టుండవు, అన్ని కేసులు పెట్టాలి. కానీ ఏ దానికైతే ఎలక్షన్ ముందు మాటిచ్చానో మీకందరికీ, వివాద రహిత కోవూరు నియోజకవర్గం, అవినీతి రహిత కోవూరు నియోజకవర్గం మీకు అందిస్తామని చెప్పి, అది తప్పకుండా ఆ మాట మీదే ఉన్నాం. మీ ఊర్లలో అభివృద్ధి చేస్తున్నాం. ఎంపీ ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ద్వారా మన ఫౌండేషన్ తో కాలువలు తవ్వుకున్నాం. రైతులు సుభిక్షంగా ఉన్నారు. అదే విధంగా ఎక్కడ వాటర్ ప్లాంట్స్ లేవంటే అక్కడ పెడుతున్నాం. ఎంపీ లాడ్స్ తో పనులు చేస్తున్నాం, సిఎస్ఆర్ ఫండ్స్ తో పనులు చేస్తున్నాం. ఏ రకంగా ఎక్కడి నుంచి డబ్బులు తెచ్చి ఈ ప్రజలకి అండగా నిలబడాలి, చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మాటలు నిలబెట్టాలి అని చెప్పి మేమందరము కూడా పాటుపడుతున్నాం. కాబట్టి ఎవరైనా కూడా చేసే కార్యక్రమాన్ని మేము వెళ్ళట్లేదు, ఎవరు గోడ మీద ఏ స్టిక్కర్ అంటించట్లేదు, ప్రజల దగ్గరికి పోతున్నాం, కూర్చుంటున్నాం, మాట్లాడుతున్నాం. ఇది కూడా చెప్తున్నాను నేనైతే, అమ్మా మీకు ఇష్టమైతే చెప్పండి, లేదు మేము భయపెట్టడం లేదు. మమ్మల్ని చూసి మీరు చూడొచ్చు అన్ని.
నవ్వుకుంటూ సమాధానం చెప్పు. వాళ్ళు ఎవరు, ఏంటి, ఏ పార్టీ, ఎవరు, ఏ నాయకులు, ఎంత పెద్ద నాయకులు అని ఒక్క నిమిషం కూడా ఆలోచించను. ఏ గొడవ వచ్చినా, ఏవి ఇలాంటివి జరిగినా ఇమీడియట్ గా వాటిని అణిచివేస్తాం. చంద్రశేఖర్పురంలో పట్టుకునింది ఇప్పటికీ వదలలేదు.
ఇప్పుడు ఇక్కడ ఒక దగ్గర
ఈరోజు ఇంకా మీరు ఏదో చెప్తున్నారు, ఈయన ప్రెస్ లో చెప్తున్నాడు ఇప్పుడు దాన్ని దాన్ని పట్టు నేను పట్టుకునే తలకి అది వెళ్ళిపోయి ఉంటుంది.
మేడం madam
కాబట్టి
లేదు మేడం, ఒక రైస్ మిల్లులో యాభై టన్నులు స్టాక్ చేసి పెట్టాం.
అది నేను ఇమీడియట్ గా ఇప్పుడు ఎంఆర్ఓ గారిని పంపించి దాన్ని కన్క్లూడ్ చేపిస్తాను.
మేడం మేడం చికెన్ వ్యర్థాలు కూడా వస్తున్నాయి మేడం.
చికెన్ వ్యర్థాలు మేము సాయశక్తుల ఎక్కడంటే అక్కడ ఆపుతున్నాం. కానీ ఒక దగ్గర కోవూరు కాన్స్టిట్యున్సీలో నైంటీ పర్సెంట్ చికెన్ వ్యర్థాలని ఆపేశాం. ఆ పది పర్సెంట్ చెప్పాలంటే ఏ నాయకులతోనో ఏ ప్రెస్ వాళ్ళతోనో లాలీచులు పడి వాళ్ళు తీసుకొచ్చుకుంటున్నారు మాకు తెలవకుండా. తెలిసినప్పుడు ఇమీడియట్ గా వాళ్ళని స్టాప్ చేస్తున్నాం, కేసులు పెడుతున్నాం. ఇప్పటికైతే అసలు కొన్ని కొన్ని వెహికల్స్ అయితే కేసులు కూడా బుక్ చేయలేదు, చేస్తే వెనకాల తీసుకెళ్ళిపోతున్నారని చెప్పి. అసలు ఏంటంటే అది ప్రాసెస్ లో ఉంది, అది తప్పకుండా చేస్తాము. ఇప్పుడైతే వాళ్ళు ఎవరన్నా కాంట్రాక్టర్లు రోడ్లకి వాళ్ళు మనం ఇచ్చిన రోడ్లు ఏదైనా సైడ్ తీసుకోవాలంటే బయట నుంచి తెచ్చుకుంటారు, మన దగ్గర తోటం లేదు. ఎంఆర్ వాళ్ళ దగ్గర పర్మిషన్ తీసుకొని ఏ వెహికల్ నుంచి ఏ వెహికల్ పోతుంది, ఆరు గంటల నుంచి ఆరు గంటల వరకే, రాత్రులు తోలకూడదు, ఇలాంటివన్నీ చెప్పున్నాం. మీరు ఈ మధ్యనే ఒకటి చూస్తుంటారు, ఒక రోడ్డుకి మా రోడ్డుకే సైడ్ తోలడానికి ఒక ఆయన ఇక్కడే ఎక్కడో కొడవలూరు మండలం లీడరో ఎవరో చేస్తే ఇమీడియట్ గా ఆయన తెలుగుదేశం లీడరే అయినా కూడా కొత్త బంగుల్లో అయినా కూడా ఆయన వెహికల్స్ సీజ్ చేయడం జరిగింది. కాబట్టి మీకు ఆ డౌటే వద్దు, ఎందుకంటే మీరంతా ప్రెస్ వాళ్ళంతా కంచు కోట్లాగా కోవూరు నియోజకవర్గాన్ని కాపాడుతున్నారు. ఇదే విధంగా కాపాడండి.